అందరికీ వైద్య సేవలు అందించడమే ధ్యేయం. వైద్య వృత్తి ఎంతో గొప్పది. ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయం. రాయల రామును అభినందించిన ఎమ్మెల్యే. తల్లాడాలో ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్. వైద్య వృత్తి అంటే ఎంతో గొప్పది అని సత్తుపల్లి శాసనసభ్యురాలు మట్టా రాగమయి దయానంద్ అన్నారు. సోమవారం తల్లాడలో కాంగ్రెస్ నాయకుడు రాయల రాము ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని డాక్టర్ మట్టా రాగమయి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ వైద్యులతో బీపీ చెకప్ చేయించుకుని కంటి పరీక్ష చేయించుకున్నారు. అనంతరం మట్టా రాగమయి దయానంద్ మాట్లాడుతూ సత్తుపల్లి నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా వైద్య సేవలు అందించడమే తమ ధ్యేయమని, ప్రతి గ్రామంలో వైద్య సేవలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామని, జిల్లా మంత్రుల సహాయంతో సత్తుపల్లి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున 100 పడకల హాస్పిటల్ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని, తల్లాడ పిహెచ్సిని అప్గ్రేడ్ చేసి మరింత వైద్య సేవలు అందిస్తానని సందర్భంగా ఆమె అన్నారు. తల్లాడలో రాయల రాము ప్రజల కోసం వైద్య సేవలు అందించడం, కార్పొరేట్ హాస్పిటల్ను పిలిపించి ఈ ప్రాంత ప్రజలకు ఉచిత సేవలు అందించడం అభినందనీయమని, ఇదే విధంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వారి పరిధిలో చేతనైనంత వరకు ప్రజలకు హెల్త్ క్యాంపులు నిర్వహించాలని ఆమె కోరారు. డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి జన్మదినోత్సవ సందర్భంగా ఇలాంటి క్యాంపులు నిర్వహించడం ఎంతో అభినందనీయమని, ఈ సందర్భంగా ఉచిత వైద్య సేవలు అందించేందుకు వచ్చిన వైద్యులకు, సిబ్బందికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రమణ కొద్దిగా సార్ని కొద్దిగా ముందు రాని సార్, కొంచెం ముందు. చేతులు వెనక్కి బిడా. ఆగనన్నా, మేము తీసుకుని ఒక ఫోటో. ఓకేనా? రామబాయ్.
శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు వీలైనన్ని చోట్ల ప్రతి చోట్ల ఈ ఉచిత వైద్య శిబిరాలు పెట్టమని ఆలోచించడం జరిగింది గతంలో. దాన్ని ఇప్పుడు ఈ సందర్భంలో కుదిరింది. వీలైనన్ని సార్లు ఈ మండలంలో వాటికి ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని ఒకసారి మాట్లాడాల్సింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈ ఎంతో పెద్ద మనసుతోటి మరి హెల్త్ ప్రోగ్రామ్కి విచ్చేసిన అంకుర హాస్పిటల్ డాక్టర్స్కి, సిబ్బందికి, యశోద హాస్పిటల్ సిబ్బందికి, డాక్టర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
బాబురావు మేడం.
అలాగే ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినందుకు ఎవరెవరు చేశారు?
రాయల రాము గారికి మరి కృతజ్ఞతలు. ఇంతకుముందు మేము డాక్టర్స్గా ఉన్నప్పుడు ఎన్నో ఇలా వీక్లీ వన్స్ ఎక్కడెక్కడో పోయి మేము క్యాంపులు పెట్టేవాళ్ళం. వైద్య సదుపాయాలు లేని చోట ట్రైబల్ విలేజెస్లో అష్టాపేట, అవతల వేలేరుపాడు, కోయిల, ఇట్లా కుక్కునూరు, ఇలాంటి అన్ని ఊళ్ళల్లో కూడా హెల్త్ క్యాంప్స్ రన్ చేస్తూ వచ్చాము. అలాగే సత్తుపల్లి చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా అలాగే మా వంతు సహాయంగా మేము 30,000 కుటుంబాలకి ఉచిత హెల్త్ కార్డ్స్ ఇచ్చి ఎవరికి కన్సల్టేషన్ ఫీజు లేకుండా మేము వైద్యం చేయడం జరిగింది. అది కూడా నా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదినోత్సవం సందర్భం పురస్కరించుకొని ఇవాళ తల్లాడలో మెగా ఉచిత హెల్త్ క్యాంపు రాయల రాము గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
లోగో పైకి లేపు.
మరి దీనికి మన యశోద సహకరించిన డాక్టర్స్ యశోద హాస్పిటల్ మరి హైదరాబాద్ నుంచి, అలాగే ఖమ్మం నుంచి మనకి మ్యాక్సివిజన్ హాస్పిటల్ వాళ్ళు, అంకుర పీడియాట్రిక్ హాస్పిటల్ వాళ్ళు, అలాగే శరత్ హాస్పిటల్ వాళ్ళు కూడా వైద్యులు వచ్చి సహకరించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్ సందర్భంగా సుమారుగా 500 నుంచి 600 మంది ప్రజలు ఉచితంగా హెల్త్ చెకప్ చేయించుకున్నారు. అలాగే ఎంతో ఖరీదైన 2D echo, మరి ECG, అలాగే ఉచితంగా కంటి పరీక్షలు ఇవన్నీ చేయడము, వాళ్ళకి తగిన మందులు సూచించడం జరిగింది. ఇవన్నీ చేసినందుకు రాము గారికి, మరి తల్లాడ కాంగ్రెస్ నాయకులకి, మరి మండల కాంగ్రెస్ అధ్యక్షులకి, అలాగే మరి సహకరించినందుకు డాక్టర్స్కి, హాస్పిటల్ యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇలాంటి హెల్త్ క్యాంప్స్ మున్ముందు ఇంకా ప్రతి విలేజ్లో జరగాలని, ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా అందరికీ నమస్తే. ఇప్పుడు మీ డాక్టర్ మట్టా రాగమయి గారు, సత్తుపల్లి ఎమ్మెల్యే.